అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఏడడుగుల పయనం సీజన్-2 60వ భాగం. రచయిత కన్నమ్మ గారు. ధీరజ్ దివి అలా బాధపడుతుంటే అతనికి ఎలానో అనిపిస్తుంటుంది. ఏం చేసినా నేను నీ బాధను తీర్చలేకపోతున్నాను దివి. అప్పుడే నాకు నీ విషయంలో జ్ఞానోదయం కలిగి ఉంటే బాగుండేది అనిపిస్తోంది. ఏం చేసి నీ బాధ పోగొట్టాలో కూడా నాకు తెలియడం లేదు అని బాధగా అనుకుంటూ ఉంటాడు ధీరజ్. అతను దివి గురించి ఆలోచిస్తూ ఉండగా అతని ఫోన్ రింగ్ అవుతుంది. ఎవరా అని చూసిన ధీరజ్కి అన్నోన్ నెంబర్ నుండి కాల్ రావడం చూసి ఈ టైంలో ఎవరు కాల్ చేశారనుకుంటూ కాల్ లిఫ్ట్ చేస్తాడు. హలో మిస్టర్ ధీరజ్ అని వినిపించగానే ధీరజ్ పిడికిలు బిగుసుకుంది. ఫోన్లో ఏంటి నా వాయిస్ వినగానే కోపం వస్తున్నట్టుంది, హహా అని నవ్వుతూ ఆ మాత్రం రాకపోతే ఎలా ఉంటుందిలే, సర్లే నీ కోపాన్ని పక్కన పెట్టేసి నేను చెప్పేది జాగ్రత్తగా వినని అంటాడు వినయ్. నువ్వు చెప్పేది నేను వినేదేంట్రా, నువ్వు నా ముందుకు వస్తే నా కొడక నిన్ను పైలోకాలకి పార్సిల్ చేయకుండా ఉండను అని గట్టిగా సీరియస్గా అంటాడు. వినయ్ నవ్వుతూ రేయ్ నేను గాలిని రా, గాలిని పిలిచాను కానీ చూడాలని అనుకోకూడదు, బంధించాలని అస్సలు అనుకోకూడదు. ఎందుకంటే రెండూ సాధ్యమయ్యే పనులు కావు కాబట్టి. నేను అంతే, నీ కళ్ళ ముందు ఉన్నా కూడా నువ్వు నన్ను ఎప్పటికీ గుర్తుపట్టలేవు అని అంటాడు. చి నోరుమి, నా దివి గురించి ఆలోచిస్తూ ఇప్పటివరకు నీ మీద సరిగ్గా కాన్సన్ట్రేట్ చేయలేకపోయాను. నీ గురించి కరెక్ట్గా ఆలోచిస్తే నిన్నొక రోజులో పట్టుకోగలనరా అని కోపంగా అంటూ అతనికి వచ్చిన కాల్ని ట్రేస్ చేయమని శ్రీరామ్కి మెసేజ్ చేస్తాడు. వినయ్ నవ్వుతూ హహా ఏంటి నన్ను పట్టుకుంటావా, నేను ఎలా ఉంటానో తెలియదు, నా పేరేంటో తెలియదు, అలాంటిది నన్ను పట్టుకుంటావా? సరే అంత ముచ్చట పడుతున్నావు కదా, అయితే ఛాన్స్ ఇస్తున్నాను తీసుకో, ఇప్పుడు పట్టుకోకపోతే నువ్వు పట్టుకోవాలి అని అనుకున్నా కూడా పట్టుకోలేవని అంటాడు. ధీరజ్కి ఆ మాటలు అర్థం కావు. నీ చెల్లి అదే ఆర్జే ఆరాధ్య ఇప్పుడు నా దగ్గరుంది అని నవ్వుతూ అంటాడు. ధీరజ్కి ఆ మాట వినగానే షాకింగ్ అనిపిస్తుంది. ఏంటి మ్యూట్ అయ్యావు, ఇలా చెప్తానని అస్సలు ఊహించలేదు కదా అంటాడు వినయ్. ధీరజ్ రేయ్ నా చెల్లికి అని అంటుంటే నోనో ధీరజ్ నువ్వు కంగారు పడకు, నీ చెల్లి క్షేమంగా ఉంది, ఇన్ఫ్యాక్ట్ ఉంటుంది కూడా, కానీ నువ్వు నేను చెప్పించేస్తేనే అని అంటాడు వినయ్. వాట్ అని సీరియస్గా అంటాడు ధీరజ్. నీ మరదలు నాకు కావాలి అని అంటాడు. ధీరజ్కి ఆ మాట కోపం వచ్చి రేయ్ నీకెంత కొవ్వు ఎక్కువైతే నా మరదలు కావాలని అంటావు అని కోపంగా అరుస్తుంటే ఏ ఏ స్టాప్ స్టాప్, ఇప్పుడు నీ ఎదసోది నాకొద్దు, నేను అడిగింది నీ పెళ్ళాన్ని కాదులే, నీ రెండో మరదలు మనస్విని అని అంటాడు వినయ్. ధీరజ్ మనునా అని షాక్ అవుతూ అడుగుతాడు. ఎస్ అదే నాకు కావాలి, నువ్వు నీ బావగాడు కలిసి నేను చెప్పించేస్తే నీ చెల్లి క్షేమంగా తిరిగొస్తుంది, లేదంటే శవమై వస్తుంది, జాగ్రత్త అని గట్టిగా అంటాడు. నా చెల్లికి ఏమైనా అయితే నేను ఊరికే వదలనరా అని ధీరజ్ అంటుంటే ముందు చెప్పింది చేయరా, నీ పోలీస్ తెలివితేటలు ఉపయోగించి అప్పటి నుంచి నా ఫోన్ ట్రేస్ చేస్తున్నావు కానీ అది వేస్ట్ రా, సైలెంట్గా నేను చెప్పింది చెప్పినట్టు ఫాలో అయిపో అని చెప్పి కాల్ కట్ చేస్తాడు వినయ్. ధీరజ్ కాల్ కట్ అవ్వడంతో ఫాస్ట్గా శ్రీరామ్కి కాల్ చేస్తాడు. రే కాల్ ట్రేస్ చేసావా అని అడుగుతాడు.
ధీరజ్ మెసేజ్ చేసినప్పుడే చూసిన శ్రీరామ్ కాల్ ట్రేస్ చేయడానికి ట్రై చేశాడు. రే అది ఎవరో నెంబర్ అయితే ట్రై చేయొచ్చు, కానీ వాడు సిమ్ క్లోనింగ్ యూజ్ చేసి నీ నెంబర్ నుండి నాకే కాల్ చేశాడని అంటాడు. ధీరజ్ ఆ మాటకి షాక్ అవుతూ అంటే వాడిని ట్రేస్ చేయలేకపోయావా అని అడుగుతాడు. శ్రీరామ్ లేదని అంటాడు. ధీరజ్కి ఆ మాట కోపం వస్తుంది. వెంటనే అద్దు కిడ్నాప్ అయిన విషయం చెప్పడం గుర్తెచ్చుకొని నిజమా కాదా అని అనుకొని అద్విక్కి కాల్ చేస్తాడు. ధీరజ్కి ఏం చేయాలో అర్థం కాలేదు. తన చెల్లెల గురించి తెలుసుకోవాలని అద్విక్కి కాల్ చేస్తాడు. అద్విక్ అప్పుడే కమిషనర్ ఆఫీస్ నుంచి బయటకు వస్తూ ధీరజ్ కాల్ చేస్తుండడం చూసి ఫోన్ లిఫ్ట్ చేసి హలో బావా అని అంటాడు. ధీరజ్ సీరియస్గా నేను అద్దుతో మాట్లాడాలి, తనకి ఫోన్ ఇస్తావా బావా అని అంటాడు. అద్విక్ అతని వాయిస్లో బేస్ విని తెలిసే అడుగుతున్నావు ఎందుకు బావా అని మెల్లగా అంటాడు. అంటే అద్దు కిడ్నాప్కి గురైందన్నది నిజం అంతేనా అని గట్టిగా అంటాడు ధీరజ్. అద్విక్ అని అంటాడు. తనని ఎవరో కిడ్నాప్ చేస్తుంటే నువ్వేం చేస్తున్నావు బావా అని కోపంగా అంటాడు. అద్విక్ ధీరజ్కి అద్దు కిడ్నాప్ నుంచి అతనికి వీడియో రావడం వరకు అంతా చెప్తాడు. ధీరజ్ అతను చెప్పింది విని అంటే వాళ్ళు మనోని ఇంకా అజితని కూడా అడిగారా అని అడుగుతాడు. అద్విక్ హా అని మెల్లగా అంటాడు. సరే నేను నీకు మళ్ళీ కాల్ చేస్తానని చెప్పి కాల్ కట్ చేసి ఆలోచనలో పడతాడు. నన్ను కేవలం మనుని అప్పచెప్పి అద్దుని విడిపించుకోమని చెప్పారు, కానీ బావకి ఇద్దరిని అప్పచెప్పమని అన్నారు. సంథింగ్ is fishy అనుకుంటూ హైదరాబాద్లో అతనికి తెలిసిన వాళ్ళకి కాల్ చేసి ఈ విషయం గురించి ఎంక్వైరీ చేయమని అంటాడు ధీరజ్. ధీరజ్ ఆలోచిస్తూ ఉండగా దివి ధీరజ్ ఇంకా లోపలికి రాలేదని అతన్ని పిలవడానికి వస్తుంది. బావా అని పిలుస్తుంది దివి. ధీరజ్ దివి వైపు చూస్తూ ఏంటి దివి అని అడుగుతాడు. ఏమైంది ఇంకా ఇక్కడే ఉన్నావు, పడుకుందాం రా అని అంటుంది. ఈవినింగ్ అంతా పడుకున్నాం కదా, నాకు నిద్ర రావట్లేదు దివి, నువ్వు పడుకో, నేను కాసేపట్లో వస్తానని అంటాడు. నాకు కూడా నిద్ర రావట్లేదు బావా, మనసంతా ఆందోళనగా ఉంది అని మెల్లిగా అంటుంది. ఎందుకు ఏమైందని కంగారుగా తన దగ్గరికి వెళ్ళి అడుగుతాడు. ఏమో తెలియదు, భయంగా ఉంది అని మెల్లిగా అంటుంది దివి. ధీరజ్ ఆమె చెంపల మీద చెయ్యేసి ఎందుకు భయం, నేను నీ పక్కనే ఉన్నాను కదా, ఇంకా దేని గురించి భయం అని మెల్లిగా అంటాడు. దివి అతని చెయ్యి మీద చెయ్యేసి నువ్వు నాతోనే ఉంటావు కదా, మనం ఎప్పుడూ ఇలానే ఉంటాం కదా అని మెల్లిగా అంటుంది. ధీరజ్ ఏమైంది దివి, ఎందుకు అలా అడుగుతున్నావు అని కంగారుగా అడుగుతాడు. ఏమో నాకు చాలా అలజడిగా ఉంది, నీకేమైనా అవుతుందేమో అని పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తున్నాయి, నువ్వు నన్ను వదిలి వెళ్ళిపోతున్నట్టు, మన బేబీస్ చనిపోయినట్టు అని అనుభూతుంటే దివి అని సీరియస్గా పిలుస్తాడు ధీరజ్. అతని పిలుపుకి ఉలిక్కి పడుతుంది దివి. ఆమె మొహంలో భయం కంగారు చూసి వస్తున్న కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ ఏంటా మాటలు, బేబీస్ ఏదో అవుతుందని ఎందుకు అనుకుంటున్నావు, ఇంకోసారి అలా మాట్లాడితే ఊరుకోను, ఒకవేళ ఏమైనా అయ్యే పరిస్థితి వస్తే నా ప్రాణాలు అడ్డు వేసైనా సరే నిన్ను వాళ్ళని కాపాడుకుంటాను అని సీరియస్గా చూస్తూ అంటాడు ధీరజ్. దివి అతని కళ్ళలో తిరిగిన నీళ్లను చూసి తనేం మాట్లాడలేకపోయింది. ధీరజ్ తల ఉంచుకొని ఉన్న దివి తల ఎత్తి నా మీద నమ్మకం లేదా అని అడుగుతాడు. ఉంది బావా, నా కోసం ఏదైనా చేస్తావు, కానీ ఆ చేయడంలో నీకేమైనా అవుతుందని నా భయంగా ఉంది. నాకు నాకన్నా ఈ బేబీస్ కన్నా నువ్వే నా పక్కన ఉండడం ముఖ్యం అని మెల్లిగా అంటుంది. నేను ఎప్పుడు నీతోనే ఉంటాను దివి, నువ్వు కంగారు పడకని అంటాడు. కానీ బావా అని దివి అంటుంటే, పిచ్చిదానా, నువ్వు ఇంకా జరిగినవే ఆలోచిస్తూ మైండ్ పాడు చేసుకుంటున్నావు. నేను ఇలానే మెలకువగా ఉంచితే ఏదేదో మాట్లాడుతూనే ఉంటావు. పదా నిన్ను పడుకోబెడతానని దివి చేయి పట్టుకుని నడిపిస్తాడు. అతను అలా నడిపిస్తుంటే మౌనంగా అతని వెనకే వెళ్ళింది దివి. ధీరజ్ తనకి అనుగుణంగా పిల్లోస్ సెట్ చేసి తనని పడుకోబెడతాడు. ధీరజ్ ఆమె నుదుటి మీద ముద్దు పెట్టి వెళ్ళి పడుకో హాయిగా, నేను ఇక్కడే ఉన్నానని మెల్లిగా అంటాడు. దివి కళ్ళు మూసుకుంటుంది కానీ నిద్రపోదు. తన మనసులో అలజడి తనని నిద్రపోనివ్వడం లేదు. ధీరజ్ ఆమె పడుకోలేదని అర్థం చేసుకుని ఆమె చెయ్యి అతని చేతిలోకి తీసుకొని నిమురుతూ అలానే ఆమె తల నిమురుతూ ఉంటాడు. టాబ్లెట్స్ ప్రభావమో లేక ధీరజ్ స్పర్శ ప్రభావమో తెలియదు కానీ దివి హాయిగా నిద్రలోకి జారుకుంటుంది. ఆమె పడుకుంది అని కన్ఫర్మ్ చేసుకుని అతని ఫోన్ తీసుకుని ఎవరికో కాల్ చేస్తాడు ధీరజ్. మను తినేసి వచ్చి స్నానానికి వెళ్ళడం చూసిన అతను వర్క్ అతను చేసుకుంటుంటాడు మధు. మను స్నానం చేసి షార్ట్ నైటీ వేసుకొని బయటకు వస్తుంది. వర్క్ చేసుకుంటూనే తలెత్తిన మధుకి మను అలా కనిపించేసరికి షాక్ అవుతాడు. ఏ ఏంటిదని అడుగుతాడు మధు. మను తనని తను చూసుకుని నైటీ అని అంటుంది. మధు చిరుకోపంగా నైటీ అని నాకు తెలుసు కానీ ఇదేంటి ఇంత పొట్టిగా ఉందని మోకాల వరకు ఉన్న తన నైటీ చూస్తూ అంటాడు. షార్ట్ నైటీస్ ఇలానే ఉంటాయి, పైగా ఇవే నైట్ కంఫర్ట్ అని తన మెడలో తాళిని నైటీ లోపల వేసుకుంటూ అంటుంది మను. మధు నాకు ఈ నైటీ నచ్చలేదు, వెళ్ళి ఫుల్గా ఉన్న డ్రెస్ వేసుకో అని తన బాడీ షేప్ అలానే కనిపిస్తుంటే తనని అలా చూడలేక మెల్లిగా అంటాడు. మను దారిలోకి వచ్చాడు అని అనుకుంటూ నాకు ఇదే కంఫర్ట్, నేను చేంజ్ చేసుకోనని అంటుంది. మను ఆర్గ్యూ చేయకు ప్లీజ్ అంటాడు. మను అసలు నేను ఎందుకు చేంజ్ చేసుకోవాలి చెప్పండి అని దబాయిస్తూ అడుగుతుంది. నువ్వు ఇలా ఉంటే నేను కంట్రోల్ తప్పుతాను అని అంటాడు మధు. ఏంటి అస్ఖలిత బ్రహ్మచారిలా ఉండే మీరు కంట్రోల్ తప్పుతారా అని కళ్ళు పెద్దవి చేసి అడుగుతుంది. అవును అని అంటాడు. ఊరుకోండి మధు గారు, నేను ఎంత సుకుమారంగా ఉంటాను, అలాంటిది నేనే మీ మీద పడితే చెల్లించలేదు, అలాంటిది మీకు ఫీలింగ్స్ కూడా కలుగుతాయా అని తన ప్లాన్ని మెల్లిగా వర్కౌట్ అవ్వడానికి చేస్తూ అడుగుతుంది. బ్రహ్మచారిలా ఉండడానికి నేనేం జీవిత సన్యాసం తీసుకోలేదు, జస్ట్ నా లైఫ్లో ఒకరు వచ్చే వరకు ఏ అమ్మాయిల వైపు వెళ్ళకూడదని అనుకున్నాను. నువ్వు మీద పడుతున్నా అలానే హద్దుల్లో ఉంటే మంచిదని అనుకున్నాను. కానీ ఇప్పుడు మనకు పెళ్ళైంది కదా, హద్దులు దాటితే ఎలాంటి ప్రాబ్లం ఉండదు. కానీ నేను కంట్రోల్ తప్పాననుకో, నీకు ఇష్టం లేకుండా మన మధ్య అన్నీ జరిగిపోయాయన్న ఫీలింగ్ ఉండిపోతుంది. అందుకే ఇద్దరి ఇష్టంతో మనం మనస్ఫూర్తిగా కలిసే వరకు నువ్వు కాస్త నన్ను టెంప్ట్ చేసినట్లు డ్రెస్సులు వెయ్యకు అని అంటాడు మధు. మన ఇద్దరం మనస్ఫూర్తిగా కలవాలని నన్ను ఈ డ్రెస్ తీసేయమని అంటున్నారు అంతేనా అంటుంది మను. మధు హా అంటాడు. మరి మన కలయిక ఎప్పుడో జరిగిపోయింది కదా, అందుకే కదా డాక్టర్ నేను కన్సీవ్ అయ్యానని కూడా చెప్పారు. మరి అప్పుడు నా మనసు గుర్తు రాలేదా మీకు అని షార్ప్గా చూస్తూ అడుగుతుంది. మధుకి అప్పుడు బల్బు వెలుగుతుంది. ఏంటి ఇంకా ఏమన్నారు, మన మధ్య బంధం ఉంటే ఎలాంటి హద్దులు ఉండవని అన్నారు కదా, అంటే మన బంధం ఈ మూడు ముళ్ళ బంధమనా లేక మూడు రాత్రులు గడిపే బంధమనా అడుగుతుంది మను. మధు మనుకి ఇప్పుడు ఏం చెప్పాలో చెప్తే ఎలా రియాక్ట్ అవుతుందో అని అనుకుంటూ ఏం మాట్లాడలేకపోతున్నాడు. నా మీద మీకు నిజంగా ప్రేమ ఉంటే నా మనసుకు వాల్యూ ఇచ్చేవారు, కానీ మీరు ఇవ్వలేదు. పైగా ఇంత నీచమైన పని చేసి కూడా నాకు చెప్పలేదు. నాకు ఆ విషయం తలుచుకుంటే మిమ్మల్ని చంపాలన్నట్టుగా అనిపిస్తుంది. కానీ ప్రేమించాను కదా, అలా చేయలేకపోతున్నాను అని కోపంగా అంటుంది. మధు, నా పరిస్థితులు అనుకూలంగా లేక ఏ విషయం నీకు చెప్పలేకపోయాను మను అని మెల్లిగా అంటుంటే మను మొహం పక్కకు తిప్పుకొని, మీకు మన మధ్య తప్పు జరిగిందని తెలుసు, కానీ నాకు చెప్పలేదని తలుచుకుంటుంటే నాకు ఎలా అనిపిస్తుందో తెలుసా? డ్రెస్ స్టైల్ వేసి ఎలా చూసుకుంటామో అలానే నన్ను కూడా టేస్ట్ చేసి సుఖపెడతానో లేదో అని విషయం తెలుసుకున్నట్లుగా ఉందని కోపంగా కళ్ళల్లో నీళ్ళతో అంటుంది. మధుకి ఆ మాట కోపం వచ్చి మను నోటికొచ్చినట్టు మాట్లాడకు అని అంటాడు. నిజాలు మాట్లాడితే ఇలానే ఉంటుంది మధుగారు. అవును, నేను మిమ్మల్ని బాగానే సుఖపెట్టానా మధుగారు? అందంగా ఉన్నానా? మొదటిసారి కదా, నన్ను సరిగ్గా చూసుండరు. మళ్ళీ ఒకసారి నన్ను అనుభవిస్తారా అని అడుగుతుంది. మధు ఆ మాటకి అతని కోపం ఇంకా పెరిగిపోయి మను చెంప చెల్లుమనిపించాడు. మధు కోపంగా నోటికి వచ్చినట్టు వాగితే బాగుండదని చెప్తూనే ఉన్నాను, అయినా కూడా అలానే మాట్లాడుతున్నావు. ఇంకోసారి ఇలా మాట్లాడితే ఊరుకోనని గట్టిగా అంటాడు. మను కళ్ళల్లో నీళ్ళతో మధు వైపు చూస్తుంది. నేను మాటలంటేనే మీకు అంత కోపం వస్తుంది, మరి నా మనసులో జరిగే సంఘర్షణకి సమాధానం నాకు తెలియకపోతే నాకెంత అలజడిగా ఉంటుందో మీకు తెలుసా అని అంటుంది మను. సమాధానం తెలుసుకోవాలంటే దానికి 100 మార్గాలున్నాయి, అందుకని ఇష్టం వచ్చినట్టుగా ఇలా మాట్లాడతావా అని కొంచెం కోపాన్ని తగ్గించుకుంటూ అంటాడు మధు. అయితే చెప్పండి మరి, మన మధ్య తప్పు ఎప్పుడు జరిగింది అని అడుగుతుంది మను. ఇప్పుడు అది తెలుసుకునే వరకు నువ్వు ఇలా పిచ్చిగానే బిహేవ్ చేస్తూ ఉంటావు అని అడుగుతాడు మధు. నాకు పిచ్చెక్కే విషయాలు జరుగుతూ ఉంటే అలా ఉండక ఇంకేం చేయమంటారు మరి అని కోపంగా అడుగుతుంది మను. అయితే నాతో రా అని అంటూ తన చేయి పట్టుకొని బయటకు తీసుకొని వెళ్తాడు మధు. ఎక్కడికి వెళ్తున్నాం మనం అని అడుగుతుంది మను. మళ్ళీ హాస్పిటల్ DNA టెస్ట్లు అని అంటారా అని అంటుంది మను. కాదు, నీకు నిజానిజాలు తెలియడానికి అని తనని కారులో కూర్చోబెట్టి అతను కూడా డ్రైవింగ్ సీట్లో కూర్చుంటాడు మధు. మను ఎటు వెళ్తున్నాము అని బయటికి చూస్తూ ఉంటుంది. ఇద్దరూ కాసేపటికి ఒక ప్లేస్కి చేరుకుంటారు. ఆ ప్లేస్ని చూసిన మను ఇక్కడికి తీసుకుని వచ్చారేంటి అని అడుగుతుంది. ఆన్సర్ కావాలని అన్నావు కదా, అందుకే ఇక్కడికి వచ్చాం అని చెప్పి వెనుక సీట్లో ఉన్న కోట్ తీసి తనకి ఇస్తూ, నేను చూసినట్టు అందరూ ఇలా చూస్తే బాగోదు, ఇది వేసుకో అని అంటాడు. మను ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఆ కోట్ని వేసుకుంటుంది. మధు వాళ్ళు వచ్చిన రిసార్ట్లోకి వెళ్ళి అక్కడ రిసెప్షన్లో ఏదో మాట్లాడొస్తాడు. మధు మను వైపు చూసి తను ఉన్న డోర్ తీస్తూ రా అని అంటాడు. మను, మీరు అక్కడ ఏం మాట్లాడొస్తున్నారు, మనం అసలు ఇక్కడికి ఎందుకు వచ్చాం అని అడుగుతుంది. నీవన్నీ ప్రశ్నలకి సమాధానం చెప్తాను రా అని అంటూ అతని వెంట ఒక రూమ్ దగ్గరికి తీసుకొని వెళ్తాడు మధు. మను ఆ రూమ్ చూసి, ఇది మనం అప్పుడు స్టే చేసిన రూమ్ కదా అని అంటుంది. అవును అని మధు డోర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్తాడు. మనుకి ఆ రూమ్ చూస్తుంటే ఏదో గుర్తుకొస్తూ ఉంటుంది. మెల్లిగా లోపలికి నడుస్తుంది. మధు మను వైపు చూస్తూ, ఈ రూమ్ చూస్తుంటే ఏదైనా అనిపిస్తోందా నీకు అని అడుగుతాడు. మను ఆ రూమ్ మొత్తం పరిశీలనగా చూస్తూ అనిపిస్తోంది కానీ ఏంటనేది అర్థం కావడం లేదని మెల్లిగా అంటుంది మను. ఇక్కడే మన మధ్య ఉన్న అన్ని అడ్డులు తొలగిపోయాయని మెల్లిగా అంటాడు మధు. మను ఆశ్చర్యంగా చూస్తుంది. మధు మను చెంప మీద చెయ్యేసి ఇప్పటికైనా నీ అనుమానం తీరిందా అని అంటాడు. మను అతన్ని ఒక్కసారిగా హత్తుకుని ఏడుస్తూ ఉంటుంది. అసలు ఏం జరిగిందంటే ధీరజ్ దివి వాళ్ళ ఎంగేజ్మెంట్కి ముందు ఒక క్లయింట్ని కలవడానికి రిసార్ట్కి వస్తారు మను ఇంకా మధులు. మను, మధు గారు మీరు షాపింగ్ తీసుకువెళ్తారా లేదా అని గొడవ పడుతూ కారులో కూర్చుంటుంది మను. ఇంకో మాట మాట్లాడితే నిన్ను నడి రోడ్డని కూడా చూడకుండా వదిలేస్తానని అంటాడు. మను అని మూతి తిప్పుతూ సైలెంట్గా ఉంటుంది. మధు మను ఇద్దరు రిసార్ట్ దగ్గరికి వెళ్తారు. మధు ఆ క్లయింట్తో మాట్లాడుతూ ఉంటాడు. మను అబ్బా ఈయన ఇంకెంతసేపు ఇలా మాట్లాడుతూనే ఉంటాడు అని అనుకుంటూ ఉంటుంది. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి అని అంటాడు మధు. వాళ్ళు మేము ఒప్పుకుంటాం మధు, బట్ అగ్రిమెంట్ డాక్యుమెంట్స్ అన్నీ రెడీ అవ్వడానికి కాస్త టైం పడుతుంది, రేపు సైన్స్ కంప్లీట్ చేసుకుందామని అంటాడు ఆ క్లయింట్. మధు రేపు రెడీ అయ్యాక కంప్లీట్ చేద్దాం, ఇంకా మేము వెళ్తామని అంటాడు మను. హమ్మయ్య అని అనుకుంటూ ఉంటుంది. క్లయింట్ మిస్టర్ మధు మీరేమనుకోను అంటే ఈరోజు మీరు ఇక్కడే ఉండొచ్చు అని అంటాడు అతను. మను అర్థం కాక వాళ్ళనే అయోమయంగా చూస్తూ ఉంటారు. అప్పుడు ఆ క్లయింట్ మా ఉద్దేశం ఏంటంటే ఎలాగైనా మనం ఇప్పుడు ఈ బిజినెస్ పార్ట్నర్స్ అవ్వబోతున్నాం కదా, మా కంపెనీలో జరిగే ఫంక్షన్స్కి మిమ్మల్ని ఇన్వైట్ చేస్తాం కదా, అలా ఈరోజు రేపు ఇక్కడ మా కంపెనీ యాన్యువల్ పార్టీ జరుగుతోంది, I request you to join with us అని అంటాడు ఆ క్లయింట్. మధు వాళ్ళు రిక్వెస్ట్ చేయడంతో ఒప్పుకుంటాడు. దేవుడు నా కోసమే ఈ పార్టీని ప్లాన్ చేసినట్టున్నాడు. ఈ పార్టీని అడ్డు పెట్టుకుని ఈయన మనసులో నా మీద ఉన్న ఫీలింగ్స్ అన్ని బయట పెట్టేలా చెయ్యాలి, ఈ ఛాన్స్ని అసలు మిస్ చేసుకోకూడదని మనసులో అనుకుంటూ ఆనందపడుతుంది మను. మధు మను వైపు చూస్తూ మనస్విని ఈ పార్టీలో ఉండడం నీకు ఇష్టం లేకపోతే నువ్వు వెళ్ళొచ్చని అంటాడు. ఎందుకు మధు గారు నేను పార్టీ అటెండ్ అవ్వకూడదని అనుకుంటున్నారా అని చిరుకోపంగా తన ప్లాన్ పాడవుతుందేమో అని ఫీల్ అవుతూ అడుగుతుంది మధు. అలా ఏం లేదు, కానీ నువ్వు ఇబ్బంది పడతావేమోనని అలా అంటున్నాను అంతే అంటాడు మధు. నేను కూడా బిజినెస్ పార్టీలు చాలానే అటెండ్ అయ్యాను మధు గారు. మా నాన్న మామయ్య కలిసి చాలానే పార్టీస్ అటెండ్ అయ్యారు. వాళ్ళు బిజినెస్ మ్యాన్స్ అనే విషయం మీరు మర్చిపోతున్నట్టున్నారని అంటుంది మను. అమ్మా తల్లి ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకువెళ్తున్నావు, నేనేదో క్యాజువల్గా అన్నాను, సరేలే నువ్వు మీ వాళ్ళకి ఇన్ఫార్మ్ చెయ్యి అని అంటాడు. మను హ్యాపీగా ఫీల్ అయ్యి అలాగే అని నవ్వుతూ అంటుంది. మధు ఆమెలో ఆ క్షణంలో వచ్చిన మార్పుకి బిత్తరపోయాడు. మీ అమ్మాయిలు ఏ క్షణంలో ఎలా ఉంటారో ఏంటో ఆ దేవుడికే తెలియాలి.
అని అనుకుంటాడు మధు. క్లయింట్ వాళ్ళిద్దరికీ ఒకే రూమ్ చూపించడంతో ఇద్దరు ఆ రూమ్లోకి వెళ్తారు. ఆ రూమ్ ఎలా ఉందంటే చూడ్డానికి ఒకే రూమ్ కానీ అందులో మళ్ళీ సపరేట్గా రెండు చిన్న రూమ్స్ ఉన్నాయి. ఫ్యామిలీస్కి ఇచ్చేలా ఉన్నాయి. మధు మనుతో నువ్వు ఫ్రెష్ అప్ అవ్వు అని అంటాడు. అవుతాను కానీ ఒకటి మిమ్మల్ని అడగనా అని అంటుంది మను. నేను వద్దంటే ఊరుకుంటావా ఏంటి, అడుగు అని అంటాడు మధు. ఇద్దరికీ ఒకే రూమ్ ఇచ్చారు కదా, వాళ్ళు మనల్ని జంట అనుకున్నారా అని సిగ్గుపడుతూ అడుగుతుంది మను. మధు ఆమె వైపు కోపంగా చూస్తూ అన్ని రూమ్స్ కూడా బుక్ అయ్యాయని ఇచ్చారు, అంతేగాని నువ్వు నేను కపుల్ అనుకొని వాళ్ళు ఇవ్వలేదు అని అంటాడు. వాళ్ళకి అనిపించినా బయటికి చెప్తారా ఏంటి? వాళ్ళు కూడా మీలాగే మనసులో ఉన్న ఫీలింగ్స్ని మనసులోనే అందరితో చెప్పేవాళ్ళు కాదేమో అని మూతి తిప్పుతూ అంటుంది మను. మనస్విని, నీకేం పని లేదా ఇంకా? ఊరికే వద్దన్న టాపిక్ గురించే మన మధ్య తీసుకొని వస్తున్నావు. నోరు మూసుకొని వెళ్ళి రెడీ అవ్వు, లేదా నేను అయినా సరే వెళ్ళి రెడీ అవుతాను, ఇక్కడి నుంచి వెళ్తాను అని అంటాడు మధు. మను మూతి తిప్పుకుంటూ వెళ్ళడం చూసి ఈ అమ్మాయి ఏంటో ఏమో అని అనుకుంటూ అక్కడ వ్యూ కనిపిస్తూ ఉంటే చూస్తూ ఉంటాడు మధు. మధు అలా చూస్తూ ఉండగా ఒక వ్యక్తి వాళ్ళ రూమ్ దగ్గరికి వస్తాడు. సార్ అని మధుని పిలుస్తాడు ఆ వ్యక్తి. ఎస్ అని అతని వైపు తిరుగుతాడు మధు. మీరు ఇక్కడ అనుకోకుండా ఉంటున్నారు కదా, అందుకని మా ఎండీ సార్ ఈవినింగ్ పార్టీ కోసమని మీకు మీ ఎంప్లాయీకి ఈ డ్రెస్సెస్ పంపించారని అంటాడు అతను. మధు ఇంత అవసరం ఏముంది అని అనుకుంటూ మీ ఎండీ సార్కి నా తరపున thanks చెప్పండి, బట్ ఇవి మేము తీసుకోలేమని అంటాడు మధు. బట్ సార్ ఇది మీరు టోకెన్ ఆఫ్ గిఫ్ట్ రూపంగా తీసుకోవాల్సిందిగా మా సార్ కోరారు అని ఆ వ్యక్తి అంటాడు. మధు కాసేపు ఆలోచించి ఓకే అక్కడ పెట్టండి అని చెప్పడంతో ఆ డ్రెస్ కవర్స్ని అక్కడ పెట్టేసి వెళ్ళిపోతాడు ఆ వ్యక్తి. మను ఫేస్ వాష్ చేసుకొని బయటకు వచ్చిందని డోర్ సౌండ్ ద్వారా అర్థమవడంతో మధు మనస్విని అని పిలుస్తాడు. మను అతని పిలుపు విని ఎందుకు పిలుస్తున్నాడా అని అనుకుంటూ ఏంటి మధు గారు అని అంటూ అతని ముందుకు వెళ్తుంది. క్లయింట్ వాళ్ళు ఈవినింగ్ పార్టీ గురించి మన కోసం డ్రెస్సెస్ పంపారు అని అంటాడు మధు. అవునా అని అంటుంది మను. ఇదిగో నీ డ్రెస్ తీసుకో అని అంటూ అక్కడున్న కవర్స్ వైపు చూపిస్తాడు. మను అలాగే అని అక్కడున్న కవర్ల నుంచి తన డ్రెస్ తీసుకొని చూసుకుంటూ అవును మధు గారు, వాళ్ళకి మన మెజర్మెంట్స్ తెలియవు కదా, అప్పుడు ఈ డ్రెస్సెస్ ఎలానో కనిపిస్తాయేమో కదా అని చిన్నబుచ్చుకుంటూ అడుగుతుంది మను. అంత ఫీల్ అవ్వకు, వాళ్ళు పంపిన డ్రెస్సెస్ ఫ్రీ సైజ్, ఎవరైనా వేసుకోవచ్చు, డ్రెస్ బాడీకి తగినట్టుగా అడ్జస్ట్ చేయొచ్చు అని అంటాడు మధు. మను ఆశ్చర్యంగా అవునా అని అంటూ తన డ్రెస్ చూసుకుంటుంది. తనకి ఒక మోడ్రన్ 1 మినిట్ శారీ ఇవ్వడంతో దాన్ని చూసుకుంటూ ఉంటుంది. మను ఫేస్లో వెలుగును చూసి నీకు ఆ డ్రెస్ బాగా నచ్చిందనుకుంటా అని అంటాడు మధు. మను నవ్వుతూ హా అవును మధు గారు, ఇది నా ఫేవరెట్ కలర్ కూడా అని అంటుంది. మధు ఓహ్ అని నార్మల్గా అంటాడు. మను అవును మీరు మీ డ్రెస్ చూసుకోరా అని అడుగుతుంది. ఏది ఇచ్చినా కూడా నేను వేసుకుంటామనే కదా ఇచ్చారు. ఇంకా వేసుకునే ముందే చూసుకుంటానులే అని అంటాడు మధు. మీరప్పుడు చూడండి, నేను ఇప్పుడు చూస్తానని నవ్వుతూ అంటూ అతని డ్రెస్ కవర్ని ఓపెన్ చేస్తుంది. మధు తన వైపు చూస్తూ ఉంటాడు. మను ఆ డ్రెస్ని చూసి, ఓ మధు గారు చూడండి మీ సూట్ ఎంత బాగుందో, మళ్ళీ మీకు నాకు మ్యాచింగ్ పంపించారు చూడండి అని అంటూ ఎగ్జైట్ అవుతూ సంతోషపడుతూ అంటుంది మను. మధు ఆమె కళ్ళలోని స్పార్క్ను చూస్తూ, వాళ్ళు ఇచ్చింది సేమ్ కలర్ మాత్రమే, ఎందుకు అంతలా ఎగ్జైట్ అవుతున్నావు అని అంటాడు. మీకు చెప్పినా అర్థం కాదులేండి అని అంటూ మూతి తిప్పుతూ అంటుంది మధు. సరేలే వెళ్ళి రెడీ అవ్వు అని అంటాడు. నేను అవుతానులే కానీ ఒక విషయం చెప్పండి అని అంటుంది మను. ఏంటో అడిగితే కదా చెప్పేది అని అంటాడు మధు. ఇవి ఫ్రీ సైజ్ అని మీకెలా తెలుసు అని అడుగుతుంది మను. నేను చేసేది టెక్స్టైల్ బిజినెస్, ఆ మాత్రం తెలియదా ఏంటి నాకు వాళ్ళు ఎలాంటి డ్రెస్సెస్ పంపిస్తారు అని అంటాడు మధు. ఓ అని అంటుంది మను. మధు ఇప్పటికైనా వెళ్తావా లేదా అని అంటాడు. మను నన్ను ఎప్పుడెప్పుడు దూరంగా పంపాలా అని ఉంటుంది కదా మీకు, చూడండి ఏదో ఒక రోజు నేను మీకు దూరంగా ఉంటాను, అప్పుడు కానీ నా విలువ మీకు తెలిసిరాదు అని చిరుకోపంగా అంటుంది. చూద్దాంలే అని అంటాడు మధు. తప్పకుండా చూస్తారు చూడండి, అప్పుడు మీరు నా దగ్గరికి వచ్చినా నేను మాత్రం రాను, చూస్తూ ఉండండి అని కోపంగా బాధగా చెప్పి తన డ్రెస్ తీసుకొని ఇంకో బెడ్రూమ్లోకి వెళ్తుంది మను. ఈ అమ్మాయి ఏంటి ఇలా మాట్లాడుతుంది, నిజంగా ఇలా జరుగుతుందా? నేను ఆ అమ్మాయికి దగ్గరగా వెళ్తే తను నాకు దూరంగా ఉంటుందా? అసలు అలా జరుగుతుందా? నో నో, అలా ఎప్పటికీ జరగదు అని అనుకొని అతను కూడా ఫ్రెష్ అప్ అయి రెడీ అవుతాడు మధు. కథ ఇంకా ఉంది. మరి నిజంగా మను కడుపులో ఉన్న బిడ్డకు తండ్రి మధుయేనా? వీళ్ళిద్దరి మధ్య ఏం జరిగింది? మరి అద్దుని దివి విక్రమ్లు కాపాడగలుగుతారా లేదా? మరి వినయ్ ఎందుకు అజితని మనుని పంపించమన్నాడు? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.